హలో అండి, కార్తీక మాసం వచ్చేసింది కదా. ఇంకా క్లైమేట్ చూసారా 5:30కి ఎలా ఉందో, అసలు చీకటిగా మంచుగా భలే ఉంది. మేమైతే ఎక్కడికి రెడీ అయ్యామంటే ఈ వ్లాగ్ వచ్చేసి మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఐడియా ఉందండి. అక్కడైతే మా బాబుకు అక్షరాభ్యాసం చేపించామండి. ఈరోజు వచ్చేసి ఏకాదశి కదా, చాలామంది భక్తులు ఉన్నారు, బాగా జరిగింది టెంపుల్ వచ్చేసి. ఈ టెంపుల్ వచ్చేసి పక్కనే ఉన్న శివాలయంలో శ్రీ సరస్వతి మాత టెంపుల్ అండి. ఈ దాదాపు పిల్లలందరికీ ఈ టెంపుల్ దగ్గర ఈ ప్లేస్లో అక్షరాభ్యాసం చేపిస్తారు. మా సైడ్ అయితే మేము ఎక్కువ ఇక్కడే చేపించామండి అక్షరాభ్యాసం. పిల్లలకి వచ్చేసి పంతులు గారు అయితే చాలా నిదానంగా చక్కగా దాదాపు 30 నిమిషాల దాకా మా చేత మంత్రాలు చదివిపించారు. చాలా బాగా చేశారండి. మొత్తానికి అక్షరాభ్యాసం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా పక్కనే ఉన్న శివాలయంలో శివుని కూడా దర్శించుకుని కాసేపు ఇక్కడే కూర్చుని ఇంకా మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. వాకబుల్ డిస్టెన్స్ అండి ఈ టెంపుల్కి ఆ టెంపుల్కి. ఇంకా నేనైతే అక్కడ వచ్చేసి 365 ఒత్తులు వెలిగించుకున్నానండి. ఏకాదశి కదా, ఇంకా కార్తీక మాసమే ఉండేసరికి జనం చాలా బాగున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి అంతకుముందు భోజనాలు పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే జన భక్తుల కోసం ఇంకా పూజలు చేసుకోవడానికి ఈ ప్లేస్ అరేంజ్ చేశారండి. ఒత్తులు వెలిగించుకోవడానికి చాలా ప్రశాంతంగా మనసారా ఆ దేవుణ్ణి వేడుకుని పుట్టలో పాలు పోసుకుని దర్శించుకుని ఇంకా చాలా బాగా జరిగిందండి. మనసంతా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా భోజనాలు అయితే అక్కడ తీసేశారు కదా, ఇంకా వెనకాల కళ్యాణ మండపంలో అరేంజ్ చేశారండి. అంతకుముందు పిల్లలకి పుట్టెంటుకలు అవన్నీ ఇస్తారు కదా, ఇక్కడ అరేంజ్ చేశారు.